హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి అందమైన ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నాం. ఈ హౌస్ వచ్చేసేసరికి మనకి అమరావతి జూపూడిలో అయితే రావడం జరిగింది. పది సెంట్ల ఇల్లు మరియు ఇరవై ఐదు సెంట్ల స్థలం అయితే చూస్తున్నాం. ఈ స్థలం చూడబోయే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. మీరు ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి అమరావతిలో వచ్చిన జూపూడి అనే గ్రామంలో ఉన్న ఇల్లు అయితే చూస్తున్నాం. ఈ ఇల్లు వచ్చేసరికి పది సెంట్లలో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మీరు చూస్తున్న ఇల్లు పది సెంట్లలో అయితే ఉంటుందండి. ఈ ఇంటికి స్థలానికి ఆపోజిట్ లోనే మనకి ఇంకొక ఇరవై ఐదు సెంట్ల స్థలం కూడా రావడం జరిగింది. మొత్తం ముప్పై ఐదు సెంట్లు కలిగిన ఈ ఇండిపెండెంట్ హౌస్ ప్లస్ స్థలం మనకి ఒక కోటి పది లక్షలకి ఈ నెల పంతొమ్మిదో తారీఖున బ్యాంక్ ఆక్షన్లో ఆక్షన్ రావడం అయితే జరిగిందండి. నేషనలైజ్డ్ బ్యాంక్లో అయితే ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో మనకి ఆక్షన్లో సేల్కి రావడం అయితే జరిగింది. ఒక కోటి పది లక్షల రూపాయలకి రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ మీద మీకు లోన్ సదుపాయం కూడా ఉంది. లోన్ పెట్టి మీరు పర్చేజ్ కూడా చేయొచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ మరియు వివరాల గురించి అయితే తెలియజేస్తారు. సోమవారం వరకు మనకి అవకాశం అయితే ఉందండి. సోమవారం లోపు ఒకసారి చూసుకొని డాక్యుమెంటేషన్ అంతా చూసుకొని మిగతా ప్రొసీజర్ కనుక చేసుకున్నట్లయితే మంగళవారం అయితే ఎన్రోల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అంటే మనకి పద్దెనిమిదో తారీఖు లోపు ఎన్రోల్ అయితే అవ్వాలి. పంతొమ్మిదో తారీఖు అయితే ఆక్షన్, ఒక twenty four hours before auction కన్నా ముందు మనం ఎన్రోల్ అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒక కోటి పది లక్షలకైతే ఈ ప్రాపర్టీ అమరావతిలో ఉన్న జూపూడిలో అయితే రావడం అయితే జరిగిందండి. టోటల్ వచ్చేసేసరికి పది సెంట్ల ఇల్లు ప్లస్ ఇరవై ఐదు సెంట్ల స్థలం అయితే ఉంటుంది అమరావతి జూపూడిలో మన రాజధానిలో. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారో స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి I D number six one five eight అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు. అలాగే వివరాలు కూడా అందజేస్తారండి. మీరు కనుక ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching S B Associate.